జగన్మోహన్ రెడ్డి గారి మీద వారమంతా ద్వేషాన్ని, అసూయను ప్రదర్శించే బ్యాచ్ ఒకటి. వీకెండ్ వచ్చింది అంటే ఇంకో తెలుగుదేశం పార్టీ మీడియా అధిపతి వీకెండ్ కామెంట్స్ అని చెప్పి వారాంత పలుకులని ఆయన వచ్చి ఈ ద్వేషం, అసూయను మరో స్థాయికి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి హైదరాబాద్ పర్యటన, నాంపల్లి సిబిఐ న్యాయస్థానంలో హాజరవ్వడం, తర్వాత దీనికి విపరీతమైన జనం, దీని మీద జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేక ద్వేషిస్తుల గ్రూపులన్నీ అయిపోయినాయి. ఇప్పుడు వీకెండ్ ఈయన వస్తారు, ఈయనది ఒక కొత్త రకం, ఈయన ఒక కొత్త రకం ఏడుపు. ఈయన అసలు ఏమంటారు, ఈ వారం అంతా మీరు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన మీద రకరకాల వాదనలు, తీర్పులు ఇచ్చేసి శిక్షలు అమలు చేసిన మున్సిపల్ కోర్టు జడ్జిలు, లేకుంటే సెషన్స్ కోర్టులు, జిల్లా కోర్టులు, హైకోర్టులు, సుప్రీంకోర్టు వరకు ఇంత పెద్ద పెద్ద జడ్జీలు లాంటి వాళ్ళని చూసింటారు ఈ వారం రోజులు. ఈ వీకెండ్ వచ్చి ఈయన అంతర్జాతీయ జడ్జి, అంతర్జాతీయ న్యాయమూర్తి స్టైల్లో కొన్ని తీర్పులు ఇచ్చేస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఆయన రాసినటువంటి వీకెండ్ కమెంట్స్లో చూడండి, ఎందుకు అంతర్జాతీయ న్యాయమూర్తి అన్నామో తెలుస్తుంది. సో జగన్మోహన్ రెడ్డి గారి ఈ హైదరాబాద్ రావడం, సిబిఐ కోర్టు ఇదంతా చెబుతూ ఈ సందర్భంగా కోర్టులో జరిగింది తెలిస్తే ఆశ్చర్యం కలుగుతుందంట. ఇంట్రెస్టింగ్, తెలుసుకుంటాం మేము కానీ చెప్పండి ఏంటో అది. నిందితులు ఎవరైనా వారి కోసం కేటాయించిన స్థానంలో న్యాయమూర్తి ఎదుట నిలబడి ఉండాలట. ఓకే, అలాగే జగన్ రెడ్డి మాత్రం సాక్షులకు కేటాయించిన చోట కూర్చున్నారట. నిందితులకు కేటాయించిన స్థానంలో న్యాయమూర్తి ఎదుట నిలబడాలట. జగన్ రెడ్డి మాత్రం సాక్షులకు కేటాయించిన చోట కూర్చున్నారట. సాక్షుల ప్లేస్లో ఉన్నారా లేకుంటే వేరే ప్లేస్లో ఉన్నారా ఆడున్న జడ్జికి తెలియదా? అందుకే ఈయన అంతర్జాతీయ జడ్జి అన్నది. ఆడ జడ్జి ముందే కదా ఉన్నారు, జడ్జి కళ్ళకి ఏమైనా జగన్ గంతలు కట్టిండా? ఈ ఏడుపు చూడండి, ఆడున్న జడ్జికి తెలియదంట, ఈయనకు తెలుసు. అందుకే ఈయన అంతర్జాతీయ న్యాయమూర్తి తీర్మానించేస్తున్నాడు, జగన్ ఏడుండాలి కోర్టు హాల్లో, ఏడున్నాడు అని. మరి ఆడున్న వాళ్ళందరూ పిచ్చోళ్ళు, మరి ఈయన ఒకటే తెలివైనాడు. ఇంకా ఇక్కడ ఆగలే. కేసు విచారణకు వచ్చినప్పుడు విదేశీ పర్యటన నుంచి మీరు ఎప్పుడు తిరిగి వచ్చారు అని న్యాయమూర్తి ప్రశ్నించగా 20వ తేదీన అని జగన్ చెప్పారు. దీంతో పక్కన ఉన్న న్యాయవాది కల్పించుకొని అక్టోబర్ 20వ తేదీన అని న్యాయమూర్తికి తెలిపారు. జగన్ ఎప్పుడు వచ్చారంటే 20వ తేదీ అన్నారట. ఆయన జగన్ హాజరయ్యండి 20వ తేదీ. విదేశం నుంచి ఎప్పుడు వచ్చారంటే అంతకుముందు నెల 20. ఎవరికైనా అర్థమవుతుంది. జగన్ పర్మిషన్ అడిగింది సెప్టెంబర్ ఎండింగ్, అక్టోబర్ నుంచి పోయి వచ్చి నవంబర్లో జడ్జి గారి ముందు అటెండెన్స్ ఇవ్వమన్నారు. అక్టోబర్లో వెళ్ళారు ఆయన. వెళ్ళి 20వ తేదీ తిరిగి ఎప్పుడు వచ్చారంటే 20వ తేదీ తిరిగి వచ్చామన్నారు. అక్టోబర్ 20 అని చెప్పి పక్కన న్యాయవాది చెప్పినట్టు. మరి న్యాయవాదులు ఉండేది అందుకే, ఇట్లా చిన్న చిన్న విషయాలు కానీ ఏమైనా ఉంటే కరెక్ట్ చేయడానికే కాదు ఉన్నారు. అక్టోబర్ 20 అనాల్సిన చోట జగన్మోహన్ రెడ్డి 20వ తేదీనే అన్నాడట. ఈ అంతర్జాతీయ న్యాయమూర్తికి ఎంత పెద్ద తప్పు అనిపించిందో చూడండి.
అది అయిపోయిన తర్వాత మీరు చెప్పుకునేందుకు ఏమైనా ఉందా అని న్యాయమూర్తి ప్రశ్నించగా ఏమీ లేదని జగన్ రెడ్డి చెప్పారు. అంతే, విచారణ పూర్తయిపోయింది. ఇంకేం చేసేది ఉండ్రి? జనరల్గా ఏం చేసేది ఉండ్రి? ఇలా దృష్టిలో ఏం చేసేది ఉండ్రి? సిబిఐ దాఖలు చేసిన పిటిషన్ని కోర్టు కొట్టేసింది. మరి కొట్టేకి ఏం చేస్తారు? జగన్మోహన్ రెడ్డి విదేశాలకు పోయాడు, ఆయన పేరు మీద ఉండే ఫోన్ నెంబర్ ఇవ్వలేదని పెట్టారట. ఏదో ఒక నెంబర్ అందుబాటులో ఉండే నెంబర్ ఇస్తారు. ఆయన పేరు మీద సిమ్ములు లేవనే కదా ఆయన చెప్పేది. అందుబాటులో ఉండే నెంబర్ కావాలి కానీ ఆయన పేరు మీద నెంబర్ ఎందుకు? అందుకని కేసు కొట్టేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా అప్పేర్ అవ్వమన్నారు, అయ్యారు, కేసు కొట్టేశారట. అయితే ఏమైంది ఇప్పుడు? వీళ్ళు ఏడ్ చేస్తున్నారు, ఎక్కువసేపు కూర్చొని నిల్చోబెట్టలేదు జగన్ కోర్టులో అని. ఇక్కడ తాగలేరు. ఆ తర్వాత అదే కోర్టు హాలులో ఉన్న కొంతమంది న్యాయవాదులు జగన్ రెడ్డితో సెల్ఫీలు దిగారట. ఇది కోర్టు నియమాలకు విరుద్ధమట. కోర్టు హాలులో ఫోన్ల వినియోగం నిషిద్ధమట. నిందితులు సాక్షులు నిశ్శబ్దంగా ఉండాలట. వారి జేబులలో ఫోన్లు ఉండకూడదట. జగన్ రెడ్డికి స్పెషల్ ప్రివిలేజెస్ ఉన్నాయేమో, ఈ ఏడుపు పతాక స్థాయి. అదే కోర్టులో నుంచి ఎవడో వీడియో రికార్డ్ చేసి బయటకు వదిలేడు కదరా అయ్యా నీ పాసుగులా. కోర్టు బయట హాల్లో ఎవరో ఫోటోలు తీసుకుంటే ఇక్కడ చూడు ఇంకా హైలైట్ ఏమంటే, అదే కోర్టు హాల్లో ఉన్న కొంతమంది న్యాయవాదులు జగన్ రెడ్డితో సెల్ఫీలు దిగారు. ఈ పాయింట్ కీలకం. న్యాయవాదులు జగన్తో సెల్ఫీకి దిగారు. ఇదే నెక్స్ట్ పాయింట్ ఏంటంట, కోర్టు హాలులో నిందితులు సాక్షులు నిశ్శబ్దంగా ఉండాలట, ఫోన్లు నిషిద్ధమట. ఇప్పుడు లాయర్లు నిందితులా, లాయర్లు సాక్షులా, లాయర్ల దగ్గర ఫోన్లు ఉండవా? లాయర్లు ఫోటోలు దిగారట, కానీ నిందితులు సాక్షుల దగ్గర ఫోన్లు ఎట్లా? నిందితులు ఎవరు, సాక్షులు ఎవరు, వాళ్ళ దగ్గర ఫోన్లు ఉన్నాయని ఎవడు చెప్పిండు? లాయర్లు కదా ఫోటోలు దిగింది. ఓరి మీ ఏడుపు చలికాలంలో గడగటనని ఏం కారమరా బాబు ఇది? ఎట్లరా స్వామి వీళ్ళు నిజంగా ఇంత పెద్ద పెద్ద పత్రికలు టీవీ ఛానల్ నడుపుతారు? యో అధికారంలో ఉన్నాడు కోట్లు ఇస్తే నేను నడుపుతాను, నాకు ఇవ్వమనండి ఎవరినైనా. ఇంతకు అసలు జెన్యున్గా సమాజానికి పనికొచ్చి ఇంకా అద్భుతంగా నడుపుతాను, నాకు ఇవ్వమనండి ఎవరు టీవీ ఛానల్ నడుపుతాం. ఇట్లా ఇంత ఇంత లోగా ఇంత బేసిక్గా నచ్చిచ్చి అసలు నడపను ఇట్లా. లేకపోతే ఏంది, న్యాయవాదులు జగన్తో సెల్ఫీలు దిగారు, అవును వాళ్ళ ఫోన్లు ఉంటాయి దిగిండ్రు. ఫోన్లు నిషిద్ధము, కోర్టు హాల్లో నిందితులు సాక్షుల దగ్గర ఉండకూడదు అంట. అవును ఉండకూడదు, మరి లాయర్ల దగ్గర ఉంటే ఏం నొప్పి అయింది? కోర్టు హాల్లో దిగితే ఏం నొప్పి? జడ్జి ముందే జగన్ వీడియో రికార్డ్ చేశారు కదా, దాన్ని ఎక్కడైనా మాట్లాడారు? ఎక్కడా మాట్లాడారు? ఏం మనుషులు రాయా వీళ్ళు? లాయర్లు వాళ్ళ ఫోన్లతో సెల్ఫీలు దిగితే జగన్ రెడ్డికి స్పెషల్ ప్రివిలేజెస్ ఉన్నాయేమో అని రాసుకుంటూ వచ్చారు. ఏమన్నా అర్థం పర్థం ఉందా? ఎంత అక్కసు, ఎంత అసూయ, ఏంది అయ్యా వీళ్ళు, ఎట్లయ్యా వీళ్ళు ఇంత పెద్ద పెద్ద వాళ్ళు అవుతారు? మళ్ళీ పత్రికలు, టీవీ ఛానళ్ళు. జగన్మోహన్ రెడ్డి నిందితులు కేటాయించిన స్థానంలో కూర్చోలేదట. ఇప్పుడు ఏం చేద్దాం రయ్యా అంటే ఇప్పుడు జడ్జిని అంటున్నారా వీళ్ళు? జడ్జికి తెలియదు ఆడ కూర్చోవాలి, ఎవరు ఆడ ఉండాలని. ఆడేమైనా తప్పులుంటే జడ్జి ఆడ సరిచేయరా?
కుశల ప్రశ్నలన్నీ అడగడానికి ఆ జగన్ రెడ్డిని కోర్టుకు పిలిపించింది అంటున్నారు వీళ్ళు. మరి ఏమో అడిగేది ఉండరు, ఏమన్నా చెప్తారా ఏంది అని చెప్పి అడగని అడగకూడదు. ఏం చెప్పాలి? మారువేషంలో ఏఐ తయారు చేసి జడ్జి ప్లేస్లో వెళ్ళి కూర్చోబెట్టింటే అయిపోయేది. వీళ్ళు ఏడుపు చూడండి, ఒకటన్నా పనికి వచ్చేది, అంతా ఒకటే ఏడుపు. జగన్ రెడ్డి కోర్టు హాల్లోకి ఆలస్యంగా రావడం వల్ల ఇతర కేసుల విచారణలో జాప్యం జరిగి సాక్షులు ఇబ్బంది పడ్డారట. అబ్బా, అందరూ ఈయన దగ్గరకు వచ్చి మొత్తుకొని ఉంటారు, అయ్యా మాకు ఇబ్బంది అయిపోయిందని. అందుకేనని చెప్పి నేను రాను ఇబ్బంది అవుతుందని జగన్మోహన్ రెడ్డి అంటే కోర్టుకు వచ్చేకి ఏం నొప్పి అంటారు. ఆయన వస్తే ఇట్లా జగన్ ఎగబడ్డారు అని అంటే మళ్ళీ ఇదొక ఏడుపు. ఈ ఏడుపు ఇది కంటిన్యూస్, మామూలుగా లేదు ఇది. పివి నరసింహారావు అంతటి వాడే జేఎంఎం ముడుపుల కేసులో న్యాయస్థానానికి వెళ్ళి న్యాయాధికారి ఎదుట నిలబడ్డారు. మరి జగన్ కూడా నిలబడ్డాడు కదా, కాలు మీద కాలు వేసుకొని ఏమో జడ్జి గారిని ఏమైనా మాట్లాడారు ఆయన? ఆయన నిలబడ్డాడు కదా. ఇంక వీళ్ళు ఏడిపోయింది ఏందో మరి. నేనేమిటి, కోర్టుకు హాజరు కావడం ఏమిటి అని ప్రధానమంత్రిగా వ్యవహరించిన పివి నరసింహారావు గారు కూడా అనుకోలేదట. అవును, అందుకే కదా జగన్ కూడా వచ్చిండు. ఆయన ఎక్కడ అనుకున్నాడు? కోర్టు రెస్పెక్ట్ చేసే కదా కోర్టుకు వచ్చాడు. ఏంది ఏడుపు కాంతుండదా? తనను మళ్ళీ మళ్ళీ కోర్టుకు పిలవకుండా ఉండడం కోసమట స్వరాష్ట్రం నుంచి జనాన్ని పోగేసి హైదరాబాద్లో హడావిడి సృష్టించారు. అబ్బా, అసలు మామూలుగా అంతర్జాతీయ ఇంటెలిజెన్స్ పోస్టులు ఏమైనా ఉంటే వీళ్ళకి ఇవ్వాలి. ఎట్లా కనుక్కుంటారు ఇంత తెలివిగా వీళ్ళు? ఆయన బేగంపేట ఎయిర్పోర్ట్లో దిగి నాంపల్లిలోని కోర్టుకి వెళ్ళి అక్కడి నుంచి లోటస్ పాండ్ చేరుకునే వరకు కనిపించిన హడావిడట. ఆయన బేగంపేట నుంచి బెంగళూరుకు వెళ్ళేటప్పుడు కనిపించలేండి. ఏం చేయమంటారు? ఆయన పైన విమానంలో పరిగెడుతుంటే వీళ్ళ కింద రోడ్డు మీద పరిగెత్తమంటారా బేగంపేట నుంచి బెంగళూరుకు? ఈ ఏడుపుకు అంతే ఉండదా? దారుణంరా బాబు. ఈ ఏడుపు చూడు, ఏ స్థాయి ఏడుపు. చంద్రబాబు వెళ్ళినప్పుడు ఇంత జనం రారు, జగన్ వెళ్ళినప్పుడు ఎందుకు వస్తారు? చంద్రబాబు ఇంకెక్కువ కాలం ముఖ్యమంత్రిగా పనిచేశాడు కదా అంటున్నారు. ఎందుకు జగన్ ముఖ్యమంత్రి కానప్పుడు కానీ, జగన్ 2019 ముందు కానీ జగన్ అడుగు పెడితే జనమే కదా, దానికి ముఖ్యమంత్రిగా పనిచేయడానికి సంబంధం ఏంది? ఈ ఏడుపుకి అంతే లేదా నిజంగా? అరే నీ ఫాసుగల. ఈ స్థాయి ఏడుపు ఎట్లా మాస్టర్?